ఇది మామూలుగా మనం చిన్నప్పుడు ఆడుకుంటాం, ఆడుకునే వాళ్ళం ఈ మొక్కతోటి. గాలివాన మొక్కని గాలివాన చెట్టు అంటారు. చిన్న ఆకుండి పైన చిన్న చిన్న కాయలు ఉంటాయి. ఇది ఇలా కొమ్మిరిస్తే ఒక రకమైన పాలులా వస్తాయి. అది పినీస్ ఉంటుంది, పినీసు పినీస్ చివర అలా రౌండ్గా ఉంటుంది కదండి, దాని నిండా పాలు పెట్టి ఉఫ్ అని ఊదితే బుడగలు వస్తాయి అన్నమాట. అలా ఆడుకునేవాళ్ళం మామూలుగా, అవునా? అలా లేదా గడ్డిని ఇలా మరిచి గడ్డి గడ్డిపోచని ఇలా ఉంచితే వి వి షేప్ వస్తుంది వీళ్ళ దగ్గరగా. అందులో ఈ పాలు పెట్టి ఉఫ్ అని ఊదితే బుడగలు వస్తాయి. ఇప్పుడు మనం ఏమో సబ్బు నీళ్ళు అవి పోతున్నాం, అవి అలా ఊది అని అనుకుని లోపలికి వెళ్ళింది అనుకుంటూ పోతాం. అలా ఏంటంటే పిల్లలకి అలా అలవాటు. ఇది న్యాచురల్. ఏంటంటే దీని ఉపయోగం ఏంటంటే కీళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు వాపులతో కూడిన నొప్పులు, కీళ్ళు వాచిపోయి నొప్పులు వచ్చేస్తున్నాయి అనుకోండి, స్వెల్లింగ్స్ వచ్చినప్పుడు ఈ గాలివాన మొక్క నూరి కొద్దిగా శొంఠి పొడి వేసి నూరి, శొంఠి న్యాచురల్ పెయిన్ కిల్లర్ అనమాట. Natural pain killer, side effect లేకుండా పెయిన్ తగ్గిస్తున్నాం అండి. అందుకు శొంఠి పొడి వేసి నూరి పట్టేస్తే ఆ వాపు నొప్పి తగ్గిపోతుంది మన్నాడికి. రాత్రి వేస్తే పొద్దునకి మరిగేటేయచ్చు అనమాట. అదే
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ
ధన్వంతరయే
అమృతకలశహస్తాయ సర్వభయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యనిధయే శ్రీ మహావిష్ణు స్వరూప.
రూప శ్రీ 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 స్వాహ. రేల రేల చెక్క. యాక్చువల్గా రేలకాయలు చూస్తే మీరు గుర్తుపడతారు. ఇప్పుడు కరెక్ట్గా చెట్టు నిండా ఆకులు పోయి పసుపు రంగు పువ్వులు గుత్తులు గుత్తులుగా ఉంటాయి. ఈ రేల అలా గుర్తుపట్టగలం అడవిలో మనం. నల్లటి కాయలు లాటిల్లా ఉంటాయి, ముదిరిపోతాంత కాయలు ఉంటాయి నల్లగా, ఎండిపోతే నల్లగా ఉంటాయి, పచ్చిగా ఉంటే గ్రీన్గా ములక్కాయల్లో ఉంటాయి.
ఓకే.
అది తెలుసు కదా. ఆ దాని నిండా ఎంత ఇదంతా అదే మీ కొండెక్కడ బోల్డ్ ఉంటాయి, కాయలు కూడా నీళ్ళ కదులుతుంటాయి.
లోపల కాయలు కూడా ఉంటాయి అట.
అలా రేల రేల చెక్క ఇది. యాక్చువల్గా రేల ఆకులు, లేత ఆకులు లేత ఆకులు పచ్చడి చేస్తే చర్మం అండి, చర్మాదులు అలాంటివి పోతాయి. రెండు ఏంటంటే రేల ఆకు, లేత ఆకు, మెంతులు పెరుగులో నూరి రాస్తే చుండ్రు పోద్ది. అలాగే చర్మవ్యాధులు పోతాయి రేల వల్ల. అలాగే రేలకాయలు నల్లగా అయిపోతాయి కదండి, అందులో గుజ్జు ఉంటుంది, చింతపండులా ఉంటుంది. కాకపోతే ఏంటంటే అది తింటే కడుపు నొప్పి వచ్చేస్తుంది మామూలుగా. అందుకని ఒక సామెత ఉంటుంది, ఎవరన్నా బాగా ఎగురుతున్నారు అనుకోండి, గెంతుతున్నారు అనుకోండి అటు ఇటుని, ఎందుకురా రేలకాయలు తిన్న కోతిలా గెంతున్నావు అంటారు అనమాట. అంటే కోతి పొరపాటున రేలకాయ తినేసింది అనుకోండి కడుపు నొప్పి వచ్చేస్తుంది అనమాట. అది ఇలా గెంతేస్తూ ఉంటుంది, ఇంక ఉండదు. అందుకేం చేస్తారంటే ఇది మందుగా, రేలకాయ మందుగా వాడాలంటే, మనకు మందుగా పనిచేయాలంటే ఆ కాయని ఆ చెట్టు కింద కప్పెట్టేస్తారు.
ఆ చెట్టు కింద ఏడు రోజులు పెట్టేస్తే ఆ నొప్పి గుణం పోద్ది అనమాట. ఆ తింటే కడుపు నొప్పి రాదు అప్పుడు. అప్పుడు ఆ గుజ్జు తీసి మనం ఉండలు చేసి దాచుకుని ఎప్పుడన్నా మోషన్ అవ్వట్లేదు అనుకోండి, కడుపు నొప్పి వచ్చి మోషన్ అవ్వట్లేదు అనుకోండి, అది వేస్తే నొప్పి తగ్గిపోయి మోషన్ అయిపోద్ది అనమాట. మామూలుగా తిన్నాం అనుకోండి కడుపు నొప్పి వచ్చేస్తుంది. <laughs> అదే కాయని ఆ చెట్టు కింద కప్పెట్టేస్తే ఏడు రోజులు శుద్ధి అయిపోద్ది అనమాట. దాంట్లో ఆ గుణం పోద్ది అనమాట. అలా అలా రేలకాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వభయవినాశాయ సర్వరోగనివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యనిధయే శ్రీ మహావిష్ణుస్వరూప శ్రీ ధన్వంతరి స్వరూప శ్రీ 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 ఔషధచక్రనారాయణాయ స్వాహా.
అలాగే మనకి రామాఫలం, సీతాఫలం. సీతాఫలం మనం బాగా తింటాం, రామాఫలం పెద్దగా తినాం, పక్కన వేస్తాం. అయితే సీతాఫలం తింటే నజ్జు చేస్తుంటారు, కానీ సీతాఫలాలు ఎప్పుడు వస్తాయి? వర్షాకాలంలో వస్తాయి. వర్షాకాలం వెళ్ళి శీతాకాలం వస్తుంటే వస్తాయి. సీతాఫలాలు తింటే జలుబు పోద్ది, జలుబు దగ్గర పోతాయి. రెండు, సీతాఫలంలో కాల్షియం ఉంటుంది. రెండు, సీతాఫలం సీజన్లో సంవత్సరానికి ఒక్క అయినా తిన్నాం అనుకోండి, క్యాన్సర్ లాంటి జబ్బులు కూడా రావు సీతాఫలం తింటే. క్రిమినాశిని అని చెప్తారు. సీతాఫలం ఆకులు కూడా క్రిమి సంహారిని అనమాట అండి. క్రిములు ఏం చేరనివ్వవు, ఏ బ్యాక్టీరియా ఉండేవో. పూర్వం మందులు, ఆయుర్వేద మందులు వేసుకోవడానికి అనుపానం కలిపి వేసుకోవాలి కదా. వేసుకోవడానికి చేతిలో వేసుకుని కలపడం కానీ గిన్నెలో కానీ కాకుండా సీతాఫలం ఆకులో కలిపి వేసుకుంటే మందు చాలా బాగా పనిచేస్తాయని సీతాఫలం ఆకులో కలిపించేవారు. పాము మందు విషం విరగడానికి ముక్కులో పోయాలి, నోట్లో మూసుకుపోతే నోట్లో చొంగలు వచ్చేస్తుంటే ముక్కులో పోసేవారు. ఆ సీతాఫలం ఆకు గల్లల్లా పెట్టి పోస్తే చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది అనమాట. అలా సీతాఫలం ఆకులో కానీ ఏ ఔషధమైనా సరే అందులో రంగరించి తీసుకుంటే అది అద్భుతంగా పనిచేస్తుంది. మీరు ఇంట్లో కూడా నీళ్ళల్లో సీతాఫలం చిన్న దళం పడేసుకుని ఆ నీళ్ళు తులసి కన్నా వెరీ వెరీ పవర్ఫుల్, తులసి దళం కన్నా సీతాఫలం ఆకు ఇంకా మంచిది నీళ్ళలో ప్యూరిఫికేషన్ అన్నమాట. ఇందులో ఒక ఆకు వేసేసి ఆ పొద్దున నీళ్ళు తాగేమనుకోండి, అందులో ఉన్న బ్యాక్టీరియా అన్నీ పోతాయి, క్రిమినాశిని అని చెప్తామట. అలాగంటే సీతాఫలం ఆకు నూరేసి, సీతాఫలం గింజలు ఉంటాయి కదా, ఆ గింజలో బద్దలు కొడితే లేకపోతే తెల్ల పప్పు ఉంటుంది, అది మెత్తగా నూరి తలకు రాసి గుడ్డగడేసామనుకోండి, పేలన్నీ చచ్చిపోయి గుడ్డగడ్డుకుపోతాయి. <laughs> మళ్ళీ వారం రోజులు మళ్ళీ రాసామనుకోండి, దెబ్బకు మళ్ళీ పేలు ఇప్పుడు జీవితంలో రావు. ఇంకా అలా ఏంటంటే సీతాఫలం ఆకు అంత అద్భుతం అనమాట అండి. సీ సీజన్లో సీతాఫలాలు తినాలని చెప్తున్నాను నేను. ఒక కాయన తినాలి మనం, తింటే జబ్బులు రావు అనమాట. సీతాఫలం అలాగే రామాఫలం. రామాఫలం ఏంటంటే ఎప్పుడు వస్తుంది? శీతాకాలం వెళ్ళిపోయి వేసవకాలం వస్తుంటే వస్తుంది. ఇప్పుడు రామాఫలాల సీజను, ఇప్పుడు రామాఫలాల సీజను. రామాఫలం తింటే కూడా క్యాన్సర్ రాదు. క్యాన్సర్ ఉన్న వాళ్ళు తింటే క్యాన్సర్ నెమ్మదిస్తుంది. మందులు ఏ మందులు వాడినా బాగుంటాయి, సైడ్ ఎఫెక్ట్ లేకుండా. అంటే కీమోథెరపీలో చేయించుకుంటే కొంచెం సైడ్ ఎఫెక్ట్ ఉంటాయి కదా, అవి లేకుండా ఆ బాధలు లేకుండా నివారణ చేస్తుంది సీ రామాఫలం పండు, సీతాఫలం పండుని. రామాఫలం బాగా పనిచేస్తుంది. మామూలుగా ఏంటంటే లక్ష్మణ ఫలం మాత్రం ఒకప్పుడు ఉండేది, ఎప్పుడో విశ్వామిత్రుడి కాలంలోనే అంతరించిపోయింది. ఇప్పుడు ఉన్నవన్నీ హైబ్రిడ్ మొక్కలు. చెప్తారు లక్ష్మణ ఫలం తింటే క్యాన్సర్ తగ్గుద్దని, కానీ ఎదుర్కొంటూ ఉన్న చీప్గా దొరికితే మనకు ఎక్కదు. ఇవి తగ్గిస్తాయి. లక్ష్మణ ఫలం అనేది మామూలుగా సృష్టించింది, అది ఎంతో పనిచేస్తే గ్యారంటీ లేదు. కానీ అది రెండు వేలు మూడు వేలు పెట్టి అమెజాన్లో కొని తెచ్చుకుని తింటుంటున్నాం, క్యాన్సర్ వస్తుందని. డిమాండ్ మార్కెట్ అంటే మనం మనం ఎలాంటి వాళ్ళు అంటే ఇక ఏదన్నా ఉంటే వెంటనే దాన్ని వ్యాపారం చేసేయాలి, ఒక కాన్సెప్ట్ బిల్డ్ చేసి దాన్ని బిజినెస్ చేయాలన్నమాట. అలాంటి లక్ష్మణ ఫలంలో అంత ఏమీ లేదు. ఉన్న సీతాఫలాలు రామఫలాలు తింటే దానికన్నా వెయ్యి రెట్లు పనిచేస్తుంది. ఇవి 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 అడవిలోకి వెళ్తే రూపాయి ఖర్చు లేకుండా దొరుకుతాయి, బజార్లోకి వెళ్తే వంద రూపాయలతో దొరుకుతాయి. రెండు వేలు మూడు వేలు పెట్టి లక్ష ఫలాలు తినక్కర్లేదు. సామాన్యుడికి అందుబాటులో ఉండే ఫలాలు ఇవి. ఇవి తింటే క్యాన్సర్ తగ్గుద్ది. నమస్కారం.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశహస్తాయ స్వయం సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యతయే శ్రీ మహావిష్ణు స్వరూప శ్రీ ధన్వంతరి స్వరూప శ్రీ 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 ఔషధ చక్రనారాయణాయ స్వాహా.
చేస్తాయ శ్రీ శ్రీ నారాయణ స్వాహా.
ధన్వంతరయాయ నమః.
నెక్స్ట్
ఓం ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వభయవినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యపతయే శ్రీ మహావిష్ణు స్వరూప శ్రీ ధన్వంతరే స్వరూప శ్రీ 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 ఔషధ చక్రనారాయణాయ స్వాహా.
స్వాహా.
శ్రీ మహాధన్వంతరయాయ నమః.